బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ మూడు రోజులే కాకుండా మా మీకు మామూలుగా వచ్చేసేసి అంటే మీ యొక్క వ్యక్తిగత విషయాలు అవ్వచ్చు, లేదా మీ ఆలోచన విధానం అవ్వచ్చు, ఇట్లా చాలా వరకు కూడా మీ జీవితంలో జరిగేటటువంటి అంటే మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆ బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా మీ జీవితంలో జరుగుతుంది, అలాగే జరగబోతుంది కూడా. మీరు మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని మార్పులు బ్రహ్మంగారు చెప్పినట్లుగా చేసుకోవటం వలన మీ జీవితం అనేది చాలా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా మనకు ఏ కాలంలో ఎన్నో సంవత్సరాల ఎన్నో వేల సంవత్సరాల క్రిందట బ్రహ్మంగారు మనకు చెప్పారు. కానీ ఆయన గారు చెప్పినట్లుగానే ఈ రోజుల్లో కూడా మనకు జరగటం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయము. అలాంటి బ్రహ్మంగారు చెప్పినటువంటి ఆ యొక్క గొప్ప మాటలు మీ జీవితంలో ఆయన చెప్పినట్లుగా చేసుకునేటటువంటి మార్పుల వల్ల మీ జీవితం అనేది బంగారుమయం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. నిజంగా వృషభ రాశి వారికి ఈ వీడియో అదృష్టం ఉంటేనే మీ కంట పడుతుంది. అలాగే వీడియోని పూర్తిగా వినగలుగుతారు. ఈ వీడియోని మీరు పూర్తిగా వినటం వలన మీకు అన్ని ఉపయోగాలే తప్ప ఎటువంటి నష్టం అనేది కూడా లేదు. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినట్లుగా మీరు చేసుకునేటటువంటి మార్పుల వలన మీ జీవితం బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. అంటే పెద్ద పెద్ద మహానుభావులు అలాగే బ్రహ్మంగారి యొక్క మాటల వల్ల మనకు చాలా వరకు కూడా కొన్ని విషయాలు మీ యొక్క అద్భుతమైనటువంటి విషయాలు అనేవి బయటపడ్డాయి. వీరికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో ఈ వృషభ రాశి వారికి శని పదకొండవ స్థానమైనటువంటి కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు ఐదవ స్థానమైనటువంటి కన్యారాశిలో సంచరిస్తూ ఉండటంతో పాటుగా జన్మస్థానమైనటువంటి పన్నెండులో వృషభ రాశిలో గురువు సంచరించడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీకు గురుస్థానం అనేది చాలా బలంగా ఉందని చెప్పేసి మనకి ఇక్కడ చక్కగా అర్థమవుతుంది. ఏ రాశి వాళ్ళకైనా సరే గురుస్థానం అనేది బలంగా ఉండటం అంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలన్నమాట. మనకు మన రాసుల్లో గురుగ్రహం అంటే అన్ని గ్రహాల్లో కల్లా గురుగ్రహం అనేది బలంగా ఉన్నప్పుడు ఇక వారికి తిరుగు ఉండదు, వారికి మంచి రోజులు వచ్చాయి అని చెప్పేసేసి చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదనమాట. అంటే వీరికి అన్ని పనులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళుతూ ఉంటారు. ఏ పనుల్లో కూడా ఇన్నాళ్ళ నుంచి ఏదన్నా కాస్త కూస్తో ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పోయి మీకు అన్ని పనులు కూడా సక్రమంగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే పెండింగుల్లో ఉన్నటువంటి ఏదన్నా పనులు కూడా అవి కూడా మీరు చక్కగా పూర్తి చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు ఆర్థికంగా కూడా బాగా లాభదాయకంగా ఉంటుంది. అంటే ధనలాభం అవ్వచ్చు, ఇట్లా మీకు చాలా వరకు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే చేతి నిండా కూడా డబ్బులు ఉండటం కానీ ఇలా దేనికి కూడా మీకు దిగులు అనేది ఉండదన్నమాట. మీకు అంటే ఏదన్నా పెట్టుబడులు బిజినెస్ చేద్దామని చెప్పేసి ఏదన్నా పెట్టుబడులు పెట్టుకున్నా కూడా అందులో కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అంటే మీకు తగ్గటువంటి ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు, చిన్న చిన్న పెట్టుబడులు అయితే ఇబ్బంది లేదు. కానీ మరీ పెద్ద పెద్ద బిజినెస్లు చేయాలి అనుకున్నప్పుడు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఒకసారి కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న బిజినెస్ల ద్వారాగా అంటే మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది ఇక్కడ ఆర్జించవచ్చు. కానీ మీ జాతక ప్రకారంగా ఎక్కువ పెట్టుబడితో చేయటం వల్ల ఏంటంటే కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉందని చెప్పేసి కూడా మనకి ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం క్లియర్గా చెప్పటం అనేది జరిగింది. అలాగే మీకేంటంటే ఇప్పటి నుంచి గురుబలం అనేది కూడా చక్కగా ఉండటం వలన ఊహించని విజయాలు చూసే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఏ పనిలోనైనా సరే మంచిగా సక్సెస్ రావటము, ఆ మంచిగా ఆ పని అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ బెటర్ కావటము, ఇలాంటి మార్పులు అనేవి జరుగుతాయన్నమాట. ఇంకా మీకు అంటే ఉద్యోగస్తుల్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచిగా ప్రమోషన్స్ రావటము, శాలరీస్ పెరగటము, ఎక్కువగా మీరేంటంటే ఉద్యోగాలు చేసుకోవటం అంటే ఉద్యోగాలు అంటే బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా, అట్లా ఉద్యోగాల్లో మీరు ఇంకా బెటర్గా రావటానికి ట్రై చేయండి. మీరు బిజినెస్ కన్నా కూడా మీరు ఉద్యోగంలో ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు చేసేటటువంటి పని మీద దాని మీద ఇంకాస్త ఫోకస్ పెట్టేసేసి అంటే శాలరీస్ ఎక్కువ ఎలా పెంచుకుంటే ఏం చేయాలా ఏంటి అనేది అలా పెట్టుబడి లేకుండా మీ జీవితంలో మంచిగా ఎదగటా ఎదిగితే మీకు చాలా వరకు కూడా బాగుండు బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చెప్పటం అనేది జరిగింది. అలాగే మీకేంటంటే కుటుంబంలో సమస్యలు అనేవి కూడా చాలా వరకు తగ్గిపోతాయండి. విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పేసేసి మనకు పెద్ద పెద్ద మహానుభావులు చెప్పటం అనేది జరిగింది. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా మనకు ఈ వృషభ రాశి విద్యార్థులు చాలా అంటే మంచి ఉత్సాహంతో మంచి చదువులతో పై చదువులతో చదివి బాగా మంచి ఒక రేంజ్లో ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. అలాగే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు, ఒక రోజు కాస్త ఫ్రీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏంటంటే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎక్కువగా కష్టపడేటటువంటి మనస్తత్వం అన్నమాట.
ఇప్పుడు వృషభం చూడండి, వృషభం అంటే మనకేంటి అర్థము? ఎద్దు. ఎద్దు చూడండి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటుంది. అలాగే దానికి బలం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. అట్లా వీరి జీవిత పరంగా వీళ్ళని చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా వీరికి కష్టాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ కష్టాల నుంచి ఇప్పుడు చాలా వరకు కూడా అంటే గురుబలం అనేది, గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది వీరి మీద ఉండటం వలన ఆ సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గిందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంటే సహనము ఎక్కువగానే ఉంటుంది, అలాగే ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి కోపం, ఇక కోపం విషయానికి వస్తే అంటే ఓర్పు ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకు కోపం వస్తే కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారికి కూడా కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు వీరి వీరితో ప్రవర్తించేటటువంటి తీరును బట్టి వీరి ఆలోచన విధానం అనేది మారిపోతూ ఉంటుంది. బాగా కోపం వస్తుంది. వీరి పర్సనల్ విషయాల్లో ఎవరైనా కలగజేసుకున్న, జోక్యం చేసుకుంటే వీరికి విపరీతమైనటువంటి కోపం వస్తుందని చెప్పేసి మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం క్లియర్గా చెప్పారు. కాబట్టి వీరి వ్యక్తిగత విషయాల్లో ఎవ్వరు తలదూర్చడం కూడా వీరికి ఇష్టం ఉండదన్నమాట. తప్పైనా ఒప్పైనా సరే మా నిర్ణయాలు మేమే తీసుకుంటాము, ఒకళ్ళు చెప్పేదేంటి మాకు మాకు తెలియదా అన్న ఆ రేంజ్లో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. కాకపోతే ఒక్కొక్కసారి వీరి నిర్ణయాలు ఏంటంటే అన్ని విషయాల్లో సక్రమంగా అంటే అవ్వవు కదా, ఒక్కొక్కసారి ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా మరీ ముఖ్యమైన విషయాలైనప్పుడు ఎవరైనా ఏదైనా ఒక సలహా ఇచ్చినప్పుడు తీసుకోవటంలో ఎటువంటి తప్పు అనేది లేదు. ఎందుకంటే అందులో మంచి మాట అయితే ఎవరు చెప్పినా కూడా మనం తీసుకోవాలి. చిన్నపిల్లలు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా మనం తీసుకోవాలి. కాబట్టి అలాంటి వాటి వల్ల మన భవిష్యత్తులో సమస్యల పాలు అవ్వకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. వీరికి కోపం విషయానికి వచ్చేటప్పటికి కోపం కూడా చాలా వరకు కూడా తగ్గించుకోవాలి. మీరు కంట్రోల్లో ఉండాలి. కోపం అనేది ఎక్కువగా ఉంటే మీకేంటంటే అనారోగ్య సమస్యలు ఈ మధ్య ఈ వృషభ రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే మీకు అనారోగ్య సమస్యలు తరచుగా వస్తున్నాయి. మీకు ఎప్పుడు కూడా ఈ అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యల కాడి నుంచి మొదలయ్యి రేపు అవి చాలా వరకు కూడా నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ముందు ఆరోగ్యం మీద చాలా వరకు కూడా దృష్టి అనేది ఉంచాలి. వీరికి ఈ మధ్య తరచుగా జలుబు చేయటము అంటే శ్వాస సంబంధిత సమస్యలు అవ్వచ్చు, చిన్న చిన్న గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, కొన్ని ఊపిరితిత్తుల సమస్యలు అవ్వచ్చు, ఇట్లా ఎక్కువగా కూడా తరచుగా అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా మొదలవుతున్నాయి. ఏముందులే అని చెప్పేసేసి మీరు పట్టించుకోకపోతే మాత్రం చాలా వరకు కూడా నష్టపోతారు అని చెప్పేసేసి మనకిక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారమే చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ ఆరోగ్యం మీద మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. మీరు సమయానికి తిండి, సమయానికి నిద్ర, అంటే మీరు ఎక్కువగా కష్టపడేటటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి ఎంత కష్టం చేసినప్పటికీ మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకొని టైంకి తినాలి మీరు. అలాగే టైంకి నిద్ర కూడా పోవాలి. మీకు ఇంకా అవకాశం ఉంటే ఒక గంట మీరు ప్రత్యేకమైనటువంటి సమయం కేటాయించుకొని ఉదయం కావచ్చు లేదా సాయంత్రం పూట కావచ్చు, చిన్న చిన్న వ్యాయామాలు చేయటము, అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు లాంటివి, అలాంటివి యోగాసనాలు, అలాగే కాస్త మెడిటేషన్ అంటే ధ్యానంలో కూర్చోవటము, ధ్యానం చేయటము, అంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాసను గమనించటం అన్నమాట. నిదానంగా వెళ్ళేటటువంటి శ్వాసను, లోపలకు వచ్చేటటువంటి శ్వాసను, అలాగే బయటికి వెళ్ళేటటువంటి శ్వాసను గమనించటాన్ని ధ్యానం అంటారు. అలా మీరు ధ్యాన స్థితిలో కూడా ప్రతిరోజు కూడా ఒక అరగంట సమయం అనేది కేటాయించటం వలన మీ అనారోగ్య సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా మీ ఆరోగ్యం మీద మీరు ఈ వృషభ రాశి వారు దృష్టి ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది. ఎందుకంటే ఇప్పటి నుంచి మీకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అని చెప్పేసి మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేది చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఎక్కువగా మాంసాహారం అలాంటివి తీసుకోకుండా శాకాహారం తీసుకోవటం వలన మీ ఆరోగ్యం అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గుతాయి. అంటే పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, ఇలా విత్తనాలు అంటే డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు అవ్వచ్చు, కాస్త నానబెట్టినటువంటి గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, మొలకలు, ఇలాంటివి చిన్న చిన్నవి కాస్త మీరు అంటే కొంచెం ఇవి కూడా లిమిట్గా తీసుకోవటం వలన మీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా మెరుగుపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈ వృషభ రాశి వారు పెట్టాల్సినటువంటి స్థితి అనేది ఉంది. అలాగే మీలో కొంతమందిని గమనించినట్లయితే కొంతమంది అంటే బాగా బలహీనంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే ఓవర్ వెయిట్తో ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి మీరేంటంటే మీరు బలహీనంగా ఉండేవాళ్ళు ఇంకాస్త అంటే కొంచెం మంచి బలమైనటువంటి తిండి తీసుకోవటం వల్ల మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఓవర్ వెయిట్తో బాధపడే వాళ్ళు మీరేంటంటే చిన్న చిన్న వ్యాయామాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అంటే మీరు ఓవర్ వెయిట్ అనేది తగ్గించుకోకపోతే ఇంకా చాలా నష్టాలు, అంటే జంక్ ఫుడ్ ఇలాంటివి మానేయటం వలన మీకు ఓవర్ వెయిట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నూనె పదార్థాలు, డీప్ ఫ్రైస్, నాన్ వెజ్ ఇలాంటివి అంటే కూల్ డ్రింక్స్ అవ్వచ్చు, ఐస్ క్రీమ్స్ అవ్వచ్చు, ఇలాంటివి మీరేంటంటే జంక్ ఫుడ్ అనేది పూర్తిగా మానేసేయటం వలన మీ ఆరోగ్యం అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఓవర్ వెయిట్ నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఇలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా ఆరోగ్యం మీద ఎక్కువ ఫోకస్ అనేది మీరు ఉంచుకోవటం చాలా మంచిది. మీకేంటంటే ఈ రెండు రోజుల్లో అంటే మూడు రోజుల్లో రెండు రోజులు బిజీగా ఉంటారు, ఒకరోజు ఫ్యామిలీతో టైం కేటాయిస్తారు. అలాగే మీకు మీరు ఫ్యామిలీకి టైం కూడా ఇవ్వాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మీరు మొండిగా ఉంటారనమాట. ఆ మొండితనాన్ని పక్కన పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు చెప్పేటటువంటి మాటలు అనేవి వినటం వలన మీ జీవితానికి భవిష్యత్తుకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ భవిష్యత్తే కాదు, మీ భవిష్యత్తుతో పాటుగా మీ కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తు కూడా మీతో పాటే ముడిపడి ఉంటుంది. కాబట్టి వారి యొక్క నిర్ణయాలు అనేవి కూడా మీరు తప్పకుండా తీసుకోవాలన్నమాట. ఇంకా మీరేంటంటే ఈ మూడు రోజుల్లో ఒకరోజు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ మీద నరదిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటం కోసం మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి అనేది తప్పకుండా తీసేసుకోవాలి. అలాగే మీరు కొంచెం ఇంటి గుమ్మానికి కూడా కాస్త కలబందతో కొంచెం అంటే రాళ్ల ఉప్పుతో మూటలు కట్టుకోవటము, కలబందను కూడా ఇంటి ముందల వేలాడ తీయటము, గుమ్మం ముందల కొన్ని ఇలాంటి పరిహారాలు చేయటం వలన మీ ఇంటి మీద మీ మీద ఉన్నటువంటి నరదిష్టి ఎఫెక్ట్ అనేది చాలా వరకు కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృషభ రాశి విద్యార్థులకైతే బ్రహ్మాండంగా ఉంది. వీరికి అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఇప్పటి నుంచి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీకు గురుబలం అనేది బాగుండటం వలన మీరు జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది. కష్టం అనేది మీ చేతిలో ఉంది. కలుసుబాటు ఆ భ ఆ భగవంతుడు ఇవ్వటానికి మీకు ఇప్పుడు మీ రాశి పరంగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచుకుంటూ మీరు చేయాల్సినటువంటి కష్టం మీరు చేయండి. జీవితంలో మంచిగా ఎదిగే సమయం అనేది మీకు వచ్చేసిందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ వృషభ రాశిలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది గతంతో పోల్చుకుంటే చాలా ప్రేమానురాగాలు, ఆప్యాయతలు అనేవి పెరిగాయి. కుటుంబ సభ్యులతో కూడా అన్యోన్యత అనేది బాగుంది. ఈ వృషభ రాశిలో ప్రేమించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. వీరు వీరిలో కొంతమంది ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరు ఏంటంటే ఎక్కువగా అందాన్ని ఇష్టపడతా ఉంటారు. అలాగే వీరిలో ఒక చిన్న వీక్నెస్ అనేది ఉందన్నమాట. ఎవరినైనా సరే ఎలా ఎట్లాగైతే లెక్క చేయరో అలాగే వీరికి ఏంటంటే కొంచెం ప్రేమించే వాళ్ళతో కొంచెం ఎక్కువగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రేమించే వాళ్ళ దగ్గర వీరు లొంగిపోతారని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం అలాంటి వీక్నెస్ అనేది పక్కన పెట్టేసేసేయండి. ప్రేమిస్తే ప్రేమించండి, కానీ మంచి అయితేనే వినండి. ప్రతీది వినటం వలన మీకు మీకున్నటువంటి గౌరవం అనేది తగ్గుతుంది. వారి చేతిలో మీరు కీలు బొమ్మలాగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బును కూడా ఆచితూచి చూసి ఖర్చు పెట్టండి. ఎందుకంటే మీకు జాగ్రత్త అనేది చాలా వరకు ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే చేజారిపోతూ ఉంటారు. అది కొంచెం సరి చేసుకోండి. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారికి తప్పకుండా అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా మీలో కొంతమందికి వచ్చేటటువంటి అవకాశం అనేది మీ జాతక పరంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అంటే విదేశాల్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళకు తప్పకుండా విదేశాలకు వెళ్ళగలుగుతారు. సంతానం లేని వారికి కూడా సంతానం తప్పకుండా కలుగుతుంది. ఇందాక నేను చెప్పినటువంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం వలన. అలాగే ప్రేమించుకునే వాళ్ళకు కూడా మంచిగా అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి వృషభ రాశి వారికి వివాహం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. వీరికి వివాహ జీవితం చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చెప్పడం అనేది జరిగింది. కాబట్టి వృషభ రాశి వారికి అయితే ఇప్పటి నుంచి మీకు మంచి కాలం మొదలైందని చెప్పుకోవచ్చు. మీరు దాన్ని జాగ్రత్తగా పూలబాట చేసుకోవటం అనేది మీ చేతుల్లోనే ఉంది. దైవం మీకు తోడుగా ఉండటానికి సిద్ధంగా ఉంది. మీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు.
సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క అదృష్టం వలన చాలా వరకు కూడా తప్పిపోతున్నాయి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మూడు రోజులైతే మీకు ఇలా ఉంది, ఇంకా మీ జీవిత పరంగా కూడా ఇలా ఉంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరు చేరుతుంది. కాబట్టి చక్కగా మీరు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.